చికిత్స పొందుతూ విద్యార్థి మృతి. తొర్రూరు యాజమాన్యమే కారణమంటూ పాఠశాల ఎదుట బంధువుల నిరసన. ఎలకల మందు తాగి చికిత్స పొందుతూ విద్యార్థి మృతి చెందిన ఘటన మంగళవారం చోటు చేసుకుని స్థానిక ఎస్ఐ ఉపేందర్ తెలిపిన వివరాల ప్రకారం తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామ శివారు మర్రికుంట తండాకు చెందిన బానోత్ వెంకన్న అనిత దంపతుల కుమారుడు బానోత్ వెంకట చైతన్య పదిహేను మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం వెలికట్ట గ్రామ శివారులోని పాఠశాల హాస్టళ్లలో ఉంటూ పదో తరగతి చదువుతున్నాడు. ఈ నెల ఇరవై ఏడు రాత్రి వెంకటయ్య తండ్రి వెంకన్నకు మీ అబ్బాయి ఎలకల మందు తాగాడని పాఠశాల నుంచి ఫోన్ చేసి చెప్పారన్నారు. పాఠశాల యాజమాన్యం డివిజన్ కేంద్రంలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. పరిస్థితి విషమించడంతో అక్కడ నుంచి హైదరాబాద్కు తరలిస్తున్న క్రమంలో మంగళవారం మృతి చెందాడు. దీంతో మృతదేహాన్ని పాఠశాల ఎదుట ఉంచి బంధువులు, కుటుంబ సభ్యులు ఆందోళన నిర్వహించారు. పాఠశాల యాజమాన్యం వల్లే తమ కుమారుడు మృతి చెందాడని ధర్నా చేపట్టారు. ఘటనా స్థలాన్ని పోలీసులు చేరుకుని పాఠశాల యాజమాన్యంతో మాట్లాడారు. ఇరు వర్గాల మధ్య రాజీ కుదిర్చినట్టు తెలిసింది. తండ్రి వెంకన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేయబడుతుందని ఎస్ఐ తెలిపారు. స్కూల్లో అసలు ఎలకల మందు ఎందుకుంది? ఒకవేళ ఎలకలు ఎక్కువంటే చంపడానికి పెట్టుకుంటే వీళ్ళకి అందుబాటులోకి ఎలా వచ్చి అంటే ఖచ్చితంగా స్కూల్ యాజమాన్యం లోపమే ఇది. ఆయనకు తెలిసి తాగిండా, తెలియక తాగిండా, లేకపోతే ఏం జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ అనేది తెలుస్తుంది. కానీ ఏదేమైనా కానీ ఎలకల మందు అక్కడ పెట్టి ఉంచడం అనేది రాంగు. దేని ఒత్తిడి వల్ల, చదువు ఒత్తిడి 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 వల్ల ఆయన మానసికంగా ఏమైనా ఇబ్బంది పడి తాగిండా అదనేది ఎంక్వైరీలో తేలుతుంది. కానీ చదువు అని పేరిట చదువుని మైండ్లో రుద్దాలని మాత్రం చూడకండి. వాళ్ళకి ఎంత టాలెంట్ ఉంటే వాళ్ళే చూసుకుంటారు. నెక్స్ట్.